సో ఫస్ట్ సార్, మనం ఆహ్, గతంలో చూసుకుంటే క్యాన్సర్ అంటే ఆ మందు తాగితే, సిగరెట్లు తాగితే వస్తది. మందు సిగరెట్లకు దూరంగా ఉండండి అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మందు సిగరెట్లు తాగే వాళ్ళే కాకుండా నార్మల్ పీపుల్ కూడా క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. అసలు ఎందుకు సార్? అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది?
మీరు అన్నట్టు క్యాన్సర్ ఇన్సిడెన్స్ అంటే కొత్త క్యాన్సర్ పేషెంట్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నారండి.
హా సార్.
భారతదేశ population one point five four billions. Indian Council for Medical Research New Delhi వారి ఎస్టిమేట్ ప్రకారం భారతదేశంలో about one point four to one point five million new cancer cases ప్రతి సంవత్సరం డయాగ్నోస్ చేయబడుతున్నాయి.
హ్మ్. ఓకే.
మీరు చైనా పాపులేషన్ కనుక తీసుకున్నట్టయితే it is one point five two billions, ఒక టూ హండ్రెడ్ థౌజండ్ మనకన్నా తక్కువ.
Hmm.
కానీ చైనాలో ఉన్న క్యాన్సర్ కేసుల సంఖ్య ఎంతో తెలుసా మీకు?
Okay.
Four point five million, అంటే three times of ours.
Oh!
Chinese మనకన్నా హెల్దీ ఫుడ్ తింటారు, హెల్దీ లైఫ్ స్టైలు, ఇలాంటి దురలవాట్లు చైనాలో ఎక్కువగా లేవు. అయినప్పటికీ చైనాలో క్యాన్సర్ కేసుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంటే మన దేశంలో తక్కువగా ఉందని కాదు, grossly under estimated, under reported.
Okay. హ్మ్. okay.
అంటే cancer is not a I report చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉదాహరణకు మార్నింగ్ నేను క్యాన్సర్ కేసు చూశాను అనుకోండి, కొత్త cancer patient, నేను ఎవరికి ఇన్ఫార్మ్ చేయక్కర్లేదు, మంచి ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది.
హ్మ్.
అదే పొద్దున్న ఒక కరోనా పేషెంట్ చూశాను అనుకోండి, ఇప్పటికి కూడా నేను వెంటనే మున్సిపల్ అథారిటీస్కి నోటిఫై చేయాలి.
Okay.
See, cancer is not a notifiable disease. So అందుకని ఎవరు ఎన్ని క్యాన్సర్ కేసులు ఉన్నాయో మనకి కంప్లీట్ ఎస్టిమేట్ లేదు.
Okay.
So scientist, doctor believe చేసేది ఏంటంటే ఈ వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ కాదండి, more than four million new cancer patients ఉంటారని భారతదేశంలో సైంటిస్టులు, డాక్టర్స్ అందరూ ఖచ్చితంగా నమ్ముతున్నారు
ఓహ్! అలా చూస్తే మనమే ఫస్ట్‌లో ఉన్నట్టు.
ఉన్నట్టు.
హ్మ్.
సో ఈవెన్ ఐసీఎంఆర్ ఎస్టిమేట్ ప్రకారం ప్రతి తొమ్మిది మందిలో ఒకరికి క్యాన్సర్ వస్తుంది.
ఓకే.
బట్ సైంటిస్టులు నమ్మేది ఏంటంటే ప్రతి ఐదుగురిలో ఒకరికి వస్తుంది ఇప్పుడు.
ఓకే.
దీనికి మీరు అడిగినట్టు కారణాలు ఏంటంటేనండి, లైఫ్ స్టైల్, జీవన శైలి పూర్తిగా మారిపోయింది.
హ్మ్.
మనం తీసుకునే ఆహారం కానివ్వండి, మనం పెరిగే వాతావరణం కానివ్వండి, ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
Mumbai metropolitan tumour registry is the highest cancer incidence.
okay. Okay.
భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలు ఇప్పటికీ కూడా తక్కువగానే ఉంటుంది. అలాగే ప్రపంచం అంతా కూడా ఇదే ట్రెండ్.
ఆహాహా!
అర్బన్ ఏరియాస్లో క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుంది, రూరల్ ఏరియాస్లో తక్కువ.